హాయ్, నమస్తే అండి. జగమొండి జలుబును తగ్గించుకునేదానికి ఈ చిన్న వీడియోలో చాలా పెద్ద విషయం తెలుసుకోబోతున్నాము. ముక్కు నుంచి నీరు కారటం, జలుబు చేయటం, వైరల్ ఇన్ఫెక్షన్స్, చిన్న వయసు, ఇమ్యూనిటీ తక్కువగా ఉండటం, శీతాకాలం, సిగరెట్ పొగ, వ్యాధిగ్రస్తులతో సన్నిహితంగా మెలగటం. దీనికి మంచి ఇంటి వైద్యం ఒకటి ఉన్నదండి. మీకు కావలసిన పదార్థాలు బెల్లం, మిరియాలు, పెరుగు. అవి అన్నీ ఎలా చేయాలో తెలుసుకుందాం. రెండు స్పూన్లు బెల్లం, ఒక స్పూన్ మిరియాల పొడి కలపండి. దీనితో హాఫ్ కప్పు పెరుగు కలపండి. కలిపేసి తినండి. దీనితో జలుబు, సైనసు, ముక్కు నుంచి నీరు కారటం ఇలాంటి సమస్యలు అన్నీ తగ్గుతాయి. లంగ్స్ కూడా మంచిగా శుభ్రం అవుతుంది. ఇప్పుడు మొత్తం ఇలాగా ఒక బౌల్లో ఇలాగ వేసేసుకొని ఒక చిన్న గిన్నెలో బెల్లము, పెరుగు, తర్వాత మిరియాల పౌడర్ మొత్తం ఇలా వేసి ఒక స్పూన్తో మంచిగా ఇలాగా కలియపెట్టేసి తినటమే, అంతేనండి. ఒక్క టూ త్రీ టైమ్స్ తింటేనే ఎన్ ఎలాంటి జగమొండి జలుబైనా కూడా తక్కువైపోతుంది. చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా సూపర్ ఉందండి.